V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నేను బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి అనే స్థితి నుంచి మానుకొని ప్రజల్లో చైతన్యం వచ్చి మనమందరం ఆరోగ్యవంతంగా ఉండాలి, ఈ దేశం ఆరోగ్యవంతమైనటువంటి దేశంగా మారాలి. లేకపోతే భారతదేశం డయాబెటీస్కి పుట్టినిల్లులాగా ప్రపంచంలో డయాబెటిక్ పేషెంట్లు ఎక్కడ ఎక్కువ ఉన్నారంటే భారతదేశంలో ఉన్నారనేటువంటి స్థితి నుంచి ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించడానికి ప్రజలలో వచ్చినటువంటి అవేర్నెస్ పట్ల నేను సిద్దిపేట పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. మారథాన్ త్రీ నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా రాష్ట్రం నలుమూల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి మారథాన్లో పార్టిసిపేట్ అవుతున్నటువంటి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. అరిస్టాటిల్ చెప్పినట్టు sound mind in sound body అని చాలామంది సూర్యునితో పోటీపడి లేచి పరిగెత్తేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దీనివల్ల భవిష్యత్తు లోపల ఈ దేశం ఆరోగ్యవంతంగా ఫిట్ ఇండియా, ఖేలో ఇండియా అని నరేంద్ర మోడీ గారు ఏదైతే పిలిపించినారో ఆ దిశగా ప్రజల్లో చైతన్యం వస్తుంది. నేను అందరినీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. మీరు గట్టిగా ఉంటేనే, మీరు సౌండ్గా ఉంటేనే మీరు చేసేటువంటి ఏ ప్రొఫెషన్లో అయినా మీరు బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మాకు సంబంధం లేని వృత్తి అని మా జర్నలిస్ట్ మిత్రుల దగ్గర నుంచి మొదలుకుంటే మా రాజకీయ నాయకుల దాకా ఎవరు కూడా అనుకోవద్దు. ఇది క్రీడాకారులు చేసుకోవాల్సిన అంశం, మాకు సంబంధం లేనటువంటి అంశాన్ని ఎవరు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఇరవై ఏళ్ళకే గుండె నొప్పులు వస్తున్నాయి, ఇరవై ఐదు ఏళ్ళకే పడిపోతా ఉన్నారు, హార్ట్ అటాక్ వచ్చింది అనేటువంటి ఇట్లాంటి వార్తలు వినకూడదంటే దయచేసి ఇట్లాంటి మారథాన్స్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకుడు, ఈ కార్యక్రమ కమిటీ అధ్యక్షుడు మిత్రుడు రాజు గారికి, వారి మిగతా మిత్ర బృందం అందరికీ కూడా, మల్లారెడ్డి గారికి, ఇతర మిత్రులందరికీ కూడా, స్పాన్సరర్స్గా వ్యవహరించినటువంటి మిత్రులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మంచిని ఎంకరేజ్ చేసే కార్యక్రమం లోపల ముందుకు వచ్చినటువంటి దాతలకు కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.